ఇవాళ నేను అడుగుతున్నా, సింగిల్ టీచర్ స్కూళ్ళు ఆనాడు తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో పేదలు విద్యకు దూరం కాకూడదు, వాళ్ళకు విద్య అవకాశాలు కల్పించాలి, పేదవాడి బిడ్డ చదువుకోవాలి అని చెప్పి సింగిల్ టీచర్ స్కూళ్ళను పెడితే ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని పెంపొందించాల్సింది పోయి దాదాపుగా 5648 సింగిల్ టీచర్ స్కూల్స్ని మూయించేసిండ్రు. సింగిల్ టీచర్ స్కూల్స్ ఎక్కడుంటవే మిత్రులారా? ఆదిలాబాద్ అడవుల్లోనో, అచ్చంపేటలోనో, లేకపోతే అడవుల్లోనో, మారుమూల ప్రాంతాలలో, చిన్న చిన్న గ్రామాలలో సింగిల్ టీచర్ స్కూల్స్ ఉంటాయి. అక్కడ 20 మందో 30 మందో పేదోళ్ళ పిల్లలు బడికి పోవడానికి తల్లిదండ్రులు వ్యవసాయానికి వెళ్ళేటప్పుడు పిల్లల్ని స్కూల్లో వదిలి వ్యవసాయం పనులు పూర్తి చేసుకొని మళ్ళీ వచ్చి పిల్లల్ని తీసుకుపోయే పరిస్థితిలో చిన్నపిల్లల కోసం ఆ స్కూళ్ళు పెట్టిండ్రు. ఇవాళ ఆ స్కూళ్ళు మూతేసి ప్రతి పిల్లగాడికి 300 రూపాయలు ఇస్తాం, పక్క ఊరికి వెళ్ళి మీరు చదువుకోండి అంటారు. నేను అడుగుతున్న దళితులు, గిరిజనులను, పేదవాళ్లను చదువుకు దూరం చేసే కుట్ర కాదా అని నేను అడుగుతున్నా. పక్క ఊరికి సంటి పిల్లవాడిని తీసుకెళ్లాలంటే తల్లో తండ్రో పోవాలి. రోజంతా పిల్లగాడిని పక్క ఊరికి స్కూల్కి తీసుకెళ్తే రోజు ఉపాధి హామీ కూలికి పోయేటోళ్ళకు కూడా రోజుకు 200 రూపాయలు ఒక్క రోజుకు. నువ్వు నెల మొత్తం 300 ఇస్తా అంటే ఒక్క రోజుకు 300 రూపాయలు ఆ కుటుంబం ఉపాధి కోల్పోయిన తర్వాత కుటుంబం ఎలా బతుకుతుంది, పేదవాళ్ళ పిల్లలు ఎట్లా చదువుకుంటారని నేను అడుగుతున్నా. ప్రతి కిలోమీటర్కు ప్రాథమిక పాఠశాల, ప్రతి 5 కిలోమీటర్లకు ప్రతి 3 కిలోమీటర్లకు ప్రాథమికోన్నత పాఠశాల, ప్రతి 5 కిలోమీటర్లకు హై స్కూల్, ప్రతి 10 కిలోమీటర్లకు ప్రతి మండలానికి జూనియర్ కాలేజు, ప్రతి నియోజకవర్గానికి డిగ్రీ కాలేజ్, ప్రతి రెవెన్యూ డివిజన్కు ఇంజనీరింగ్ కాలేజ్, ప్రతి జిల్లాకు మెడికల్ కాలేజ్ ఇవ్వడం ద్వారా పేదవాళ్లకు విద్య అందుబాటులోకి తేవాలని ఆనాడు ప్రభుత్వాలు ఆలోచన చేస్తే ఈనాటి ప్రభుత్వం వాటి అన్నిటిని మూసేసింది. ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న వందలాది lecturers, associate professors, assistant professors, professor ఉద్యోగాలు ఖాళీగా ఉండడం, నియామకాలు జరగకపోవడం, నాన్ టీచింగ్ స్టాఫ్ లేకపోవడం వల్ల ఈరోజు ఒకనాడు కలకలలాడిన Osmania university, Kakatiya university, Palamuru university ఇవాళ వెలవెలబోయి ఇక్కడ విద్య అంటే అసలు ఉందా లేదా అనుకునే పరిస్థితులు 100 సంవత్సరాల చరిత్ర కలిగిన చరిత్రలు ఇక్కడ నుంచి ఒక పివి నరసింహారావు గారిని, ఒక జయపాల్ రెడ్డి గారిని, ఒక గద్దర్ని, ఎంతోమందిని, ఒక జార్జ్ రెడ్డిని ఈ క్యాంపస్ నుంచి ఉత్పత్తి చేసి తెలంగాణ సమాజానికి అందించిన గడ్డ ఇది. అట్లాంటి ఎంతోమంది, నేను కొంతమంది పేర్లే తీసుకోవచ్చు, కానీ వందలాది మంది తెలంగాణ సమాజం కోసం ఆలోచన చేసి అభివృద్ధి ఫలాలను అందించాలని ముందుకొచ్చిన ఇట్లాంటి యూనివర్సిటీలను నిర్వీర్యం చేయడం వెనకాల ఉన్న రాష్ట్ర ప్రభుత్వం యొక్క కుట్రను ఆలోచన చేయండి మిత్రులారా అని నేను అంటున్నా.
ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు జరుగుతున్న పరిపాలన 60 సంవత్సరాలు మనం కొట్లాడి ఏ ఆకాంక్షల కోసం సాధించుకున్నామో అవి నెరవేరినాయా, నెరవేరలేదా, నెరవేరకపోవడానికి కారణమైంది, వ్యక్తులెవరు అని విశ్లేషణ చేసుకొని నిర్ణయం తీసుకోవాల్సిన సందర్భం వచ్చింది మిత్రులారా. అందులో భాగంగానే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిందని నేను అనుకుంటున్నా. చాలా రోజుల నుంచి నేను ఆలోచన చేస్తుంటే చైతన్యానికి ప్రతీక అయిన ఉస్మానియా యూనివర్సిటీలో ఏ ఒక్క కార్యక్రమం కూడా ప్రజల పక్షాన నిలబడి కొట్లాడడానికి ఎందుకు జరగడం లేదు, ఎక్కడ లోపం ఉంది, వాళ్లకు స్ఫూర్తినివ్వడంలో నాయకులుగా మేం వైఫల్యం చెందినమా, లేకపోతే ప్రభుత్వం పోలీసుల చేత అణిచివేస్తుందా, లేదా ప్రభుత్వం నిర్బంధ కాండల మధ్య కార్యక్రమాలు తీసుకోలేకపోతున్నారని చాలా సందర్భాలలో నేను ఆలోచన చేసిన. ఎందుకంటే రాజకీయ నాయకులమైన మేము ఏదైనా తీవ్రమైన సమస్య వచ్చినప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ వైపు చూస్తాం. అక్కడి విద్యార్థులు ఏం ఆలోచన చేస్తున్నారు, అక్కడ ప్రొఫెసర్లు ఏం ఆదేశాలు ఇస్తున్నారు, అక్కడ ఏమి విధానంతో ముందుకెళ్లాలనుకుంటున్నారు అని మేము ఇటువైపు చూసేది. ఎందుకంటే రాజకీయ పార్టీలకు వివిధ కారణాలు, వివిధ కోణాలు ఉంటాయి, లాభ నష్టాలు లెక్కలు ఉంటాయి. కానీ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకు తెలంగాణ సమాజం యొక్క క్షేమమే మీ లెక్క. అలాంటి ఈ ఉస్మానియా యూనివర్సిటీలో ఎందుకు ఏమి చైతన్యం లేదు, ఎందుకు ఇక్కడ విద్యార్థులు మళ్ళీ కార్యోన్ముఖులు కావట్లేదని నేను చాలా సందర్భాలలో నేను అనుకున్న ఆలోచన చేసిన. ఏమో మా విద్యార్థులు కూడా నిస్సత్వ ఆవహించిందేమో, బలహీనపడ్డారేమో, లేదా వాళ్ళు కూడా తొందర తొందరగా రాజకీయ నాయకులం అయిపోయి ప్రజాప్రతినిధులం అవ్వాలన్న ఆలోచనతో ఇక్కడ ఉండే చైతన్యాన్ని వదిలేసిండ్రేమో అని నేను అనుకున్నా. కానీ నాకు కలిగిన ఆలోచన తప్పు అని చెప్పి మీరు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం ద్వారా తుది దశ తెలంగాణ ఉద్యమానికి ఊపిర్లూతున్నారని నేను అనుకుంటున్నా. మిత్రులారా, ఈ గడ్డ మీద నుంచి, ఈ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి నేను పిలిపిస్తున్నా మీకు. తొలి దశ తెలంగాణ ఉద్యమంలో ప్రపంచానికి తెలంగాణ గళాన్ని వినిపించిండ్రు. మలి దశ తెలంగాణ ఉద్యమంలో ఉద్యమకారులు అమరవీరులు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండ్రు. ఇప్పుడు తుది దశ తెలంగాణ ఉద్యమానికి ఊపిర్లు ఈదాల్సిన సందర్భం వచ్చింది. ఆకాంక్షలు నెరవేర్చుకోవడానికి తుది పోరాటానికి సిద్ధం కావాలని చెప్పి మా మిత్రులందరికీ కూడా నేను ఈ వేదిక మీద నుంచి విజ్ఞప్తి చేస్తున్నా. మేము కాదు మీకు ఆదర్శం, మేము కాదు మీకు ఆలోచన ఇవ్వాల్సింది. 69 అమరవీరులు, 2009 అమరవీరులు ఉద్యమం కోసమే పుట్టి ఉద్యమంలోనే పెరిగి ఉద్యమంలోనే చనిపోయిన వాళ్ళు మీకు స్ఫూర్తి కావాలి. వాళ్ళ ఆలోచన మీ మెదళ్ళలో చొచ్చుకు రావాలి.
మీ పెన్నుల మీద మన్ను కప్పితే గన్నులై పుడతాయని చెప్పి ఒక కవి చెప్పంగా నేను చదివిన. అట్లాంటి వేదికైన ఉస్మానియా యూనివర్సిటీ నిర్వీర్యం అయిపోయి చైతన్యం కోల్పోయి స్పందించకుండా తెలంగాణ సమాజానికి ప్రతినిధులు కాకుండా ఉంటే ఇది చరిత్రలో క్షమించరాని సంఘటన అవుతుంది. ఇవాళ ఈ వయసులో కానీ ఈ ఆలోచనలో కానీ పెద్దలందరూ వచ్చి ఇక్కడ కూర్చున్నారంటే ఈ స్ఫూర్తిని మనకి ఇవ్వడానికి ఇక్కడికి వచ్చి పెద్దలందరూ మనకు అండగా నిలబడ్డారు. ఇది ఆషామాషిగా తీసుకోకండి మిత్రులారా. ఏదో సంస్మరణ రోజు పెట్టినాం, శ్రీకాంతాచారి గారిని తలుసుకున్నాం, మేధావులను ప్రొఫెసర్లను పిలిచినాం, రాజకీయ నాయకులను పిలిచినాం, కాసేపు మాట్లాడుకున్నాం, ఇంటికి పోయినాం, ఎవరికి వాళ్ళు మళ్ళీ వాళ్ళ రోజువారీ కార్యక్రమాలలో పాల్గొన్నాము అనే ఆలోచన చేయకండి. దయచేసి ఈ కార్యక్రమాన్ని కొనసాగించడానికి అవసరమైన ఆలోచనకు పదును పెట్టండి. ఇవాళ తెలంగాణ సమాజంలో ఎంత దుర్మార్గం నడుస్తుంది అని అంటే 60 సంవత్సరాల ఆంధ్రోడు కూడా మన మీద ఇంత ఆధిపత్యాన్ని చెలాయించలేదు. ఇది నిజంగా మనకు పరీక్షాకాలం. ఆనాడు మా కనుచూపులకు భయపడే వాళ్ళు శాసనసభలో మేము లేచి నించుంటే చచ్చుకుంటూ మైక్ ఇచ్చేవాళ్ళు, సమస్యల మీద మాట్లాడేటోళ్ళం. ఈ ఉస్మానియా యూనివర్సిటీ లోపలికి పోలీసులు రావాలంటే ఆనాడు 100 సార్లు ఆలోచన చేసేది. ఉస్మానియా యూనివర్సిటీ గేట్ల అవతల నిలబడ్డారు ఆనాడు యాదయ్య నిట్ట నిలువున కాలి చనిపోయిన రోజు కూడా గేట్ల అవతల పోలీసులు నిలబడ్డారు తప్ప లోపలికి రాలేదు. కానీ ఇవాళ గేటు లోపలికి ఉస్మానియా యూనివర్సిటీకి ఏ హాస్టల్లోనో బి హాస్టల్లో ఉండే మీ రూముల్లోకి పోలీసులు చొచ్చుకొచ్చి నిర్బంధకాండ కొనసాగిస్తున్నారంటే దీనికి కారణం మనం ఎన్నుకున్న ప్రభుత్వం, మనము నాయకుడు అనుకున్నోడే మనల్ని మోసం చేసిండు కాబట్టి ఈ పరిస్థితులు క్యాంపస్లో దాపురించినాయి. దీని మీద లోతుగా విశ్లేషించండి మిత్రులారా. ఆయనకు తెలుసు యూనివర్సిటీలలో విద్యార్థులలో చైతన్యం ఉన్నంతకాలం తెలంగాణ ప్రజల తరఫున గొంతుకై మాట్లాడతారు. కాబట్టి యూనివర్సిటీలను నిర్వీర్యం చేయాలి, ఈ యూనివర్సిటీలలో చైతన్యాన్ని చంపాలి అని కాకతీయ కావచ్చు, ఉస్మానియా కావచ్చు, ప్రతి యూనివర్సిటీలో బోధనా సిబ్బంది నియామకాలు చేపట్టకపోవడం వల్ల చాలా మంది విద్యార్థులు ఎక్కడికెక్కడికో వెళ్ళి విద్యనే వ్యాపారంగా మలుసుకున్న వాళ్ళ దగ్గరకు పోయి చదువుకొని అక్కడి నుంచి అక్కడికెక్కడో బతుకుదెరువు కోసం పోతున్నారు. ఇవాళ ఇక్కడ ఈ యూనివర్సిటీలో నిర్వీర్యం చేయడం వెనకాల కుట్ర ఉన్నది. తెలంగాణలో ఉద్యోగాలు ఇవ్వకపోవడం వెనకాల కుట్ర ఉన్నది. తెలంగాణ పేదలకు విద్య దూరం చేయడం వెనకాల కుట్ర ఉన్నది. ఎందుకు అంటే అది రాచరికపు మనస్తత్వం.
మధ్యయుగాల చక్రవర్తులు అనుకునే వాళ్ళు నేనే రాజ్యం, రాజ్యమే నేను అని. ఇవాళ మధ్య యుగాల చక్రవర్తులకు ప్రతీక అయిన చంద్రశేఖరరావు గారు కుర్చీలో కూర్చొని నేనే తెలంగాణ, తెలంగాణనే నేను, తెలంగాణ ప్రజలకు అవసరమైన భిక్ష ఎంగిలి మెతుకులు నేను ఇసురుతా, అవి తిని మీరు బ్రతకండి, మీకోసం నేను ఆలోచన చేస్తా, నా గురించి మీరు ఆలోచన చేయొద్దు. ఒకవేళ మీరు ఆలోచన చేస్తే మీరు పోలీస్ స్టేషన్లలో ఉంటారు, లేకపోతే ఎన్కౌంటర్లలో చేస్తారని, తెలంగాణ వస్తే రక్తం చిందదు అని చెప్పిండు. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఎన్కౌంటర్లు జరిగినాయి. ఇదే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి వినాయక్ అనుకుంటా నేల కొరిగిండు. దీనికి కారణం చంద్రశేఖరరావు గారు కాదా అని నేను అడుగుతున్నా. ఇవాళ నేను అడుగుతున్న నక్సలైట్ల ఎజెండాని నా ఎజెండా అన్నాడు. ఈ రాష్ట్రంలో కుర్చీలో కూర్చున్న పెద్ద మనిషి, నేను అడుగుతున్నా పెద్ద మనిషిని, నేను నక్సలైట్ల ప్రతినిధిని కాకపోయి ఉండొచ్చు కాక ఆలోచన విధానాన్ని తెలిసినోడిగా అడుగుతున్నా, నక్సలైట్ల ఎజెండాలో నీ కుటుంబంలో ఉండే వాళ్ళందరికీ పదవులు ఇవ్వాలని, నువ్వు ముఖ్యమంత్రి కావాలని, నీ కొడుకు మంత్రి కావాలని, నీ బిడ్డ ఎంపీ కావాలని, ఎంపీ కోడిపోతే ఎమ్మెల్సీ కావాలని, నీ అల్లుడు మంత్రి కావాలని, నీ సడ్డకుడు కొడుకు రాజ్యసభ ఇవ్వాలి అని ఏ నక్సలైట్ల ఎజెండాలో ఉంది అని చెప్పి నేను ఈరోజు వాళ్ళ ప్రతినిధిగా, వాళ్ళ ఆలోచన తెలిసిన వాడిగా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నా. ఎక్కడికి పోయింది ఆ రోజు నువ్వు చెప్పినా నీ ఎజెండా నక్సలైట్ల ఎజెండా అన్నావు కదా, నక్సలైట్లు నీకు ఉద్యోగాలు ఇవ్వద్దని చెప్పిండ్రా? ఉద్యమకారులను గుర్తించొద్దని చెప్పిండ్రా? అమరవీరుల కుటుంబాలను గౌరవించొద్దని చెప్పిండ్రా? అమరవీరుల కుటుంబాల పెద్దల్ని ఆదుకోవద్దని చెప్పిండ్రా? చట్ట సభలలో అమరవీరుల కుటుంబాల యొక్క ప్రతినిధులను ఎమ్మెల్సీగానో, ఎంపీగానో, రాజ్యసభనో, ఎమ్మెల్యేగానో ఏ ఒక్కరికి ఇవ్వద్దు, పార్టీ ఫిరాయించిన సన్నాసులను, సంచులు మోసేటోళ్లను, మన సావులకు కారణమైన వాళ్ళను మంత్రివర్గంలో తీసుకోమని ఏ ఎజెండాలో రాసిండ్రని నేను అడుగుతున్నా. ఏ ఎజెండాలో ఉంది? శాసనసభలో తెలంగాణ ప్రజల తరఫున ఎన్నికైన ప్రతిపక్షాల గొంతు నొక్కి ప్రజా సమస్యల మీద మాట్లాడని వద్దు అని ఏ ఎజెండాలో ఉందని నేను అడుగుతున్నా. ఈ తెలంగాణ సమాజం నీళ్లు, నిధులు, నియామకాల కోసం కాదు, స్వేచ్ఛ, సామాజిక న్యాయం, స్వయం పాలన కోసం కొట్లాడినరు. ఇవాళ మాకు ఇచ్చే షాది ముబారకో, కళ్యాణ లక్ష్మో, డబుల్ బెడ్రూమ్ ఇల్లో, లేకపోతే నువ్వు ఇసిరే ఎంగిలి మెతుకులో కొనుగోలు చేసే ప్రజా ప్రతినిధుల కోసమో తెలంగాణ రాష్ట్రం తెచ్చుకోలే. తెలంగాణ రాష్ట్రం ఆధిపత్యం నుంచి బయటకు వచ్చి తెలంగాణ ప్రజలు స్వేచ్ఛగా తమ భావజాలాన్ని, తమ అభిప్రాయాన్ని, తమ పరిపాలనను స్వేచ్ఛగా చెప్పుకొని పరిపాలన చేసుకోవడం స్వేచ్ఛ కోసం తెలంగాణ సమాజం తాపత్రయపడ్డది. నిజాం నవాబులు కూడా అభివృద్ధి చేసిండ్రు. ఉస్మానియా యూనివర్సిటీ, ఉస్మానియా హాస్పిటల్ ఇవాళ ఉన్న అసెంబ్లీ నుంచి మొదలు పెడితే ఈ రాష్ట్రంలో ఉన్న పెద్ద పెద్ద ప్రాజెక్టులన్నీ కూడా నిజాం నవాబులే కట్టిండ్రు. అభివృద్ధి నమూనా అయితే నిజాం నుంచి విముక్తి కోసం ఎందుకు కొట్లాడినరు? సాయుధ రైతాంగ పోరాటం ఎందుకు జరిగింది? అభివృద్ధి ఒకవేళ ప్రాతిపదికనే సంక్షేమ పథకాలే అనుకుంటే outer ring road, hitech city లాంటి అభివృద్ధి కార్యక్రమాలు, పెన్షను, 2 రూపాయల కిలో బియ్యము, జనతా వస్త్రాలు చాలా మంది సమైక్య పాలకుల్లో వాళ్ళు ఇచ్చిండ్రు. వాటితో తెలంగాణ సమాజం సంతోషపడలేదే. ఎందుకు రాష్ట్రం కావాలనుకున్నది? మా మీద ఎవడి ఆధిపత్యం ఉండొద్దు, మేము స్వేచ్ఛగా బ్రతకాలనుకుంటున్నాం. స్వేచ్ఛ కోసం ఆనాటి నిజాం నవాబులను పొలిమేర్లు దాటే వరకు, దిగంతాల వరకు తరిమి కొట్టిన చరిత్ర ఈ ప్రాంతాన్ని. సీమాంధ్రుల పరిపాలనను సరిహద్దులు దాటించిన చరిత్ర ఈ తెలంగాణ బిడ్డలది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.